నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
డబ్బుల వాటా అడిగినట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధం. మహంకాళమ్మ దేవాలయం వద్ద తడిబట్టలతో ప్రమాణానికి సిద్ధమా? స్వచ్ఛంద రైతులకు, సన్నకారు రైతులకు పోవలసిన చెరువులో మట్టి మధ్య దళారులు దోచుకుంటూ అమ్ముకుంటున్నారనే విషయాన్ని తెలిసి మేము మండల తహసీల్దార్ రజనీ కుమారికి వినతి పత్రం అందజేశామని సోమవారం మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అల్లాడి వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు చిలకస్వామి, వినయ్ సాగర్ విలేకరులకు బహిరంగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సన్నగారి చిన్నగారు రైతులకు పోవలసిన మల్లె చెరువులో మట్టిని మధ్య దళారులు ఏదో ఒక పేరు పెట్టి వ్యాపారంగా మారుస్తున్నారని తెలుసుకొని తాము దీన్ని బహిర్గతం చేశామన్నారు. కానీ నిజాన్ని ఓర్చుకోలేని శ్రీధర్ రెడ్డి మాత్రం తాము వ్యాపారంలో వాటా అడిగామని, 10,000 రూపాయలు అడిగామని చిల్లరగా మా పేర్లు వెల్లడించడం సిగ్గుచేటన్నారు. ఈ రెండు ఆరోపణలపై ఏమి ఆధారాలు ఉన్నాయో తీసుకొని వచ్చి మహంకాళి అమ్మ గుడి వద్ద మంగళవారం బహిరంగంగా చర్చకు సిద్ధం కావాలని వారు తెలిపారు. దీనికి మేము సిద్ధంగా ఉన్నామని, మాపై ఆరోపణలు చేసిన వారు కూడా సిద్ధంగా ఉండాలని, దీనిపై ప్రమాణాలకు సిద్ధం కావాలని వారు డిమాండ్ చేశారు. నీతి నిజాయితీ ఉంటే తడిబట్టలతో గుడి ముందు ప్రదక్షిణ చేసి దీనిపై వివరణ ఇవ్వాలని వారు కోరారు.
రామాయంపేట పట్టణానికి సంబంధించిన ఈ పెద్ద మనుషులకు అట్లాగే యువతకు నేను నమస్కరించి చెప్పడం ఒకటే. మొన్న జరిగిన రామాయంపేట మల్లె చెరువులోని మట్టిని రైతుల పేరిట వేరే పొలాలలో వేస్తున్నారు అని ఒక లెవలింగ్ భూమిలో వేస్తున్నారని చెప్పేసి నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఆ మట్టిని తీస్తున్న కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి, మరి ఇక్కడ నాన్ లోకల్ వ్యక్తి ఆయన. సరే, నువ్వు ఏదైనా దందా చేసుకుంటే చేసుకో, దానికి ఇబ్బంది ఏం లేదు. మా రామాయంపేటకు సంబంధించిన దాన్ని మరి నేను గతంలో చాలాసార్లు చాలా సమస్యలపైన పోరాటం చేయడం జరిగింది. నేను ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. మల్లె చెరువులో నుండి మట్టి తీస్తున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించాను. మల్లె చెరువుకు సంబంధించిన మట్టి రైతులు వాడాలి, మిగిలిన వాటికి వాడకూడదనే ఉద్దేశంతో నేను కంప్లైంట్ చేశాను. మరి నేను మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినట్టు కానీ, లేదనుకుంటే మీతో పార్ట్నర్షిప్ అడిగినట్టు కానీ ఏదైనా మీ దగ్గర ఉంటే రేపు ప్రొద్దున మా రామాయంపేటకు సంబంధించిన అమ్మవారు మహంకాళి అమ్మవారి గుడి ఉంది, అక్కడికి వచ్చి తడి బట్టలతో నేను ప్రమాణం చేశాను. మరి నేను మిమ్మల్ని అడిగినట్టుంటే మీరు వచ్చి కూడా ప్రమాణం చేయాలి. లేదు అనుకుంటే నువ్వు నమ్ముకుంటున్న ఆంజనేయ స్వామి దగ్గరికైనా సరే నేను రావడానికి సిద్ధం. నీకు దమ్ముంటే వచ్చి రేపు ప్రొద్దున 10 గంటలకు ప్రమాణం చేయాలని చెప్తా ఉన్నా.
పట్టణంలో ఎవరైతే అక్రమ మట్టి రవాణా చేస్తున్నారో వాళ్ళు అక్రమాలు చేయడమే కాకుండా దాన్ని సమర్థించుకునే ప్రయత్నంలో అధికారులను కొంటున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము అనేది ఏంటంటే సామాన్య రైతు నిజంగా మట్టి కొట్టుకుంటే మేము దగ్గరుండి కూడా రైతులకు సహాయం చేస్తాము. కానీ రైతుల పేర్లు చెప్పి భూస్వాములకు, FTL భూములకు లెవెలింగ్ చేసుకోవడానికి దాన్ని మాత్రమే తీవ్రంగా ఖండిస్తున్నాము. నిజంగా చిన్నకారు రైతులు ఎవరైనా కొట్టుకోవడానికి ముందుకు వస్తే వాళ్ళకి మేము ముందుండి సహకరిస్తామని చెప్తున్నాము. ఎవరైతే మేము డబ్బులు అడిగామని చెప్పి, పార్ట్నర్షిప్ అడిగామని చెప్పి ఎవరైతే అంటున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళకు నిజంగా మొగోళ్ళైతే దమ్ముంటే, ధైర్యం ఉంటే రేపు పొద్దున 10:30కి రామాయంపేట పట్టణంలోని మాంకల అమ్మవారి గుడికి వచ్చి తడి బట్టలతో అమ్మవారి పైన ప్రమాణం చేసి నేను అడిగినా అని చెప్పమనండి. దేనికంటే దానికి సిద్ధం. లేదంటే వాళ్ళు నన్ను తడి బట్టలతో అమ్మ మీద ప్రమాణం చేయమంటారా? నేను అడగలేదని చెప్పడానికి నేను సిద్ధం. మీరు రాజకీయంగా ఎదుర్కోవాలనుకున్నా ధైర్యంగా ఎదుర్కోండి, అంతేగాని లేనిపోని అబండాలు వేస్తే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాము. కొందరు వేరే ఊరు నుంచి బతికొచ్చిన వాళ్ళు కూడా మా మీద రుబాబ్ చేస్తున్నారు. మీరు జాగ్రత్త పడాలి అని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ రైతులకు కానీ లీగల్గా ఎవరు ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా కానీ వాళ్ళకి అండగా ఉంటాం మేము. ఇల్లీగల్గా మాత్రం ఎవరు ఎటువంటి చేసినా కానీ మా దృష్టికి తీసుకురండి. మేము మాత్రం దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. దీనికి అలాగే ఈ రోజు జరిగిన సర్వే రిపోర్ట్ కానీ, FTL report కానీ ముందు ముందు దీన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తాం మేము. వీళ్ళని విడిచిపెడితే ప్రసక్తే లేదు. ఎవరండి వేల వేల ట్రిప్పుల భూమి మట్టిని రైతుల కోసం వాడేది? దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాము. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.